హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రిషి ఇంటికి రావాలి అనుకుంటాడు కదా, ఇండియాకి రావడానికి ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేస్తాడు. ఫ్లైట్ డీటెయిల్స్, టికెట్ డీటెయిల్స్ అన్నీ కూడా మనుకి షేర్ చేసి ఇంట్లో మాత్రం ఎవరికి తెలియనివ్వద్దు అని చెప్తాడు. సస్పెన్స్గా ఉంచాలని చెప్తాడు. మను కూడా ఓకే చెప్తాడు. రిషి పార్ట్ టైం జాబ్ చేస్తున్న కంపెనీలో సడన్గా అర్జెంట్ మీటింగ్ ఏర్పాటు చేస్తారు. మీటింగ్లో రిషి ప్రజెంటేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. రిషికి చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది, ఫ్లైట్ మిస్ అవుతుందేమో, సడన్గా ఈ మీటింగ్ ఏంటి, అసలేం అర్థం కావడం లేదు అని అనుకుంటూ వెళ్ళి ఎండీతో మాట్లాడుతూ ఉంటాడు. సార్, ఏంటి సడన్గా మీటింగ్ అరేంజ్ చేశారు? నేను ఇండియాకి వెళ్ళాలి, ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేసుకున్నాను, నాకు లేట్ అవుతుంది సార్, ప్లీజ్ ఈ ప్రజెంటేషన్ని ఎవరితోనైనా ఎక్స్ప్లెయిన్ చేయించండి, నేను ఇప్పుడు వెళ్ళాలి అని అడుగుతూ ఉంటాడు. రిషి, ఏం మాట్లాడుతున్నావు? ఇది చాలా ఇంపార్టెంట్ మీటింగ్. ఇప్పుడు మీటింగ్ అరేంజ్ చేయాల్సి వస్తుందని నేను కూడా అనుకోలేదు, నాకు కూడా తెలియదు. సడన్గా ఫోన్ చేసి మీ ప్రాజెక్ట్ని వినడానికి మేము సిద్ధంగా ఉన్నాము, ఈరోజు వస్తున్నాము అని చెప్పారు. వెంటనే అరేంజ్ చేయాల్సి వచ్చింది. ఈ ప్రాజెక్ట్ని నువ్వే కదా డీల్ చేస్తున్నది, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయకపోతే, అంత బాగా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతే అప్పుడు మన ప్రాజెక్టు క్యాన్సిల్ అయిపోతుంది. ఈ ప్రాజెక్టు ఓకే అయితే మనకి పెట్టుబడులు చాలా ఎక్కువగా వస్తాయి. ఒకసారి అర్థం చేసుకో రిషి, ఈ ప్రాజెక్ట్ని నువ్వే కాబట్టి డిజైన్ చేసింది, అన్ని విషయాల్లో నువ్వే దగ్గరుండి చూసుకున్నావు కాబట్టి నువ్వు ఎక్స్ప్లెయిన్ చేస్తేనే బాగుంటుంది అని అంటూ ఉంటారు చైర్మన్ గారు. అది కాదు సార్, నేను లీవ్ కూడా పెట్టాను రేపటి నుంచి, శాంక్షన్ కూడా అయిపోయింది, ఇప్పుడు ఇలా సడన్గా అంటే అని అంటూ ఉంటాడు రిషి. రిషి, నీ ఫ్లైట్ ఎన్ని గంటలకి అని అంటారు చైర్మన్ గారు. సార్, టెన్ ఓ క్లాక్కి అని అంటాడు రిషి. ఇంకా చాలా టైం ఉంది కదా రిషి అని అంటారు చైర్మన్ గారు. సార్, నేను రూమ్కి వెళ్ళాలి, ఇక్కడ నుండి లగేజ్ ప్యాక్ చేసుకోవాలి, లగేజ్ తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అని అంటూ ఉంటాడు రిషి. వన్ అవర్లో మీటింగ్ కంప్లీట్ అయిపోతుంది, నిరభ్యంతరంగా నువ్వు ఫ్లైట్ టైంకి రీచ్ అవుతావు, don't worry Rishi అని చెప్తూ ఉంటారు చైర్మన్ గారు. ఏంటో ఈయన వన్ అవర్లో అయిపోతుంది అంటున్నారు, కానీ స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని అవర్స్కి అవుతుందో ఎవరికి తెలుసు అని అనుకుంటూ ఉంటాడు మనసులో రిషి. నువ్వేమనుకుంటున్నావో నాకు తెలుసు, ఈ మీటింగ్ అసలే ప్రాజెక్ట్ డీల్కి సంబంధించినది. మీటింగ్ స్టార్ట్ అయిన తర్వాత వెంటనే వన్ అవర్లో ఎలా అవుతుంది, ప్రజెంటేషన్స్ చాలా ఉంటాయి అని అనుకుంటున్నావు కదా, ఫస్ట్ ప్రజెంటేషన్ నీదే ఉంటుంది. నీ ప్రజెంటేషన్ అయిపోయిన వెంటనే నిన్ను పంపించేస్తాను, ఓకేనా అని అంటూ ఉంటారు చైర్మన్ గారు. రిషి ఆలోచిస్తూ సరే సార్ ఓకే అని అంటాడు. కొంతసేపటి తర్వాత మీటింగ్ స్టార్ట్ అవుతుంది. రిషి తను ప్రిపేర్ చేసిన ప్రాజెక్టుని స్క్రీన్ పైన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు అందరికీ. రిషి ప్రజెంటేషన్ విన్న తర్వాత అందరూ కూడా క్లాప్స్ కొడతారు. అలా తర్వాత వేరే వాళ్ళ ప్రజెంటేషన్ స్టార్ట్ అవుతుంది. రిషికి ఫ్లైట్కి టైం అవుతూ ఉండడంతో చైర్మన్ గారు రిషిని పంపించేస్తారు. రిషి చాలా హడావిడిగా ఫ్లైట్ మిస్ అయిపోతుందేమో, త్వరగా ఇంటికి వెళ్ళి లగేజ్ తీసుకుని త్వరగా బయలుదేరాలి అని అనుకుంటూ ఫాస్ట్గా బైక్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఒక పక్కన వసు నిద్రపోతూ ఉంటుంది. సుమిత్ర వసుని చూసి, ఏంటి వసు అప్పుడే నిద్రపోయింది? ఏ వసు ఏంటే అప్పుడే పడుకున్నావు, తినకుండా పడుకున్నావేంటి అని అంటూ ఉంటుంది. వసు డీప్ స్లీప్లో ఉంటుంది. సుమిత్ర మాట్లాడే మాటలేమీ వసుకి వినిపించవు. ఏంటి ఇది కనీసం పలకను కూడా పలకడం లేదు అని దగ్గరికి వెళ్ళి వసు వసు అని తట్టి లేపుతూ ఉంటుంది. వసుకి అస్సలు మెలకు రాదు. ఏ వసు అని అంటూ ఉంటుంది గట్టిగా. ఏంటమ్మా అని అంటుంది వసు. హే ఏంటే తినకుండా పడుకున్నావు, లే భోజనం చేద్దుగాని అని అంటూ ఉంటుంది. వద్దమ్మా నాకు ఏమీ తినాలని లేదు, ప్లీజ్ అమ్మా నన్ను పడుకోనివ్వు అని అంటూ ఉంటుంది వసు నిద్రలో నుంచే కళ్ళు మూసుకుని మాట్లాడుతూ. అబ్బా నువ్వు తినకపోతే మీ నాన్న నన్ను తిడతారు, లే భోజనం చేద్దువు గాని అని అంటూ ఉంటుంది సుమిత్ర. వద్దని చెప్పానా, వెళ్ళు, మంచి కలను డిస్టర్బ్ చేస్తున్నావు, వెళ్ళమ్మా అని అంటూ ఉంటుంది కళ్ళు మూసుకుని నిద్రలోనే వసు. మంచి కళ ఏంటే అది అని అంటూ ఉంటుంది సుమిత్ర ఆశ్చర్యంగా. మంచి కళ అంటే మంచి కళే అని అంటుంది వసు. అంటే ఆ కల్లో ఎవరెవరున్నారే? నేను, మీ నాన్న, అన్నయ్య అందరూ ఉన్నామా అని అంటూ ఉంటుంది సుమిత్ర చాలా ఎగ్జైటెడ్గా. మీరెవ్వరూ లేరు అని అంటుంది వసు కళ్ళు మూసుకుని. అంతలో గౌతమ్ కూడా వస్తాడు. ఎవ్వరం లేమా, మరి ఇంకెవరున్నారు అని అంటూ ఉంటాడు. హా ఏమో ఎవరు కనిపించడం లేదు, కానీ బండి మీద వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నానో నాకే తెలియదు. నా ముందు ఎవరు డ్రైవ్ చేస్తున్నారు, నేను వెనకాల కూర్చుని ఉన్నాను. ఆ ముందు డ్రైవ్ చేసేది ఎవరో వాళ్ళ రూపం నాకు కనిపించడం లేదు అని అంటూ ఉంటుంది వసు కళ్ళు మూసుకుని. రే చీపురు కట్టపట్టుకుని రారా, ఇది పిచ్చి పిచ్చి కలలన్నీ కంటుంది అని అంటుంది సుమిత్ర సీరియస్గా. వసు అబ్బా కలలో కూడా ప్రశాంతంగా ఉండనివరా? ఏ నిజంగా నేను ఎవరి బండి మీద నైనా వెళ్తున్నానా? కలలోనే కదా, నాకు కలలు కనే స్వేచ్ఛ కూడా లేదా అని అంటూ ఉంటుంది లేచి కూర్చుని కళ్ళు మూసుకునే వసు. రే తీసుకొచ్చావా చీపురి, రెండు తగిలిస్తే అప్పుడు దెయ్యం దెబ్బ కుదులుతుంది దీనికి అని అంటూ ఉంటుంది. హా అమ్మా ఇదిగో తీసుకొచ్చాను అని గౌతమ్ చీపురు కట్టని సుమిత్రకిస్తూ ఉంటాడు. నాన్న అని గట్టిగా అరుస్తుంది వసు కళ్ళు మూసుకుని. అంతలో చక్రపాణి గారు కూడా వస్తారు. ఏంటమ్మా ఏమైంది అంతలా అరిచావు అని అంటూ ఉంటారు. హా మీ అమ్మాయి గారికి దెయ్యం పట్టిందండి, అది వదిలించాలని ప్రయత్నం చేస్తున్నాము నేను నా కొడుకు అని అంటుంది సుమిత్ర.
నాన్న చూడు నాన్న, నన్ను కలలో కూడా ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు వీళ్ళిద్దరూ అని చక్రపాణి గారిని పట్టుకుని గారాలు పోతూ ఉంటుంది వసు. చక్రపాణి గారు నవ్వుతూ, హే నా కూతుర్ని కలలు కూడా కననివ్వరా? అయినా మీరు ఎందుకు వచ్చారు నా కూతురు దగ్గరికి? రూమ్లో నుండి వెళ్ళండి అని అంటూ ఉంటారు. అబ్బో మీ గారాబమే ఆవిడ గారికి ఎక్కువ అవుతుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. చూడు నాన్న, నన్ను కల కూడా కనవద్దు అని చెప్తున్నారు. కలలు రాకూడదా? ఏ నాకు కలలు కనే ఫ్రీడమ్ కూడా లేదా? అదేంటి నాన్న, ఆడపిల్లనైనంత మాత్రాన నాకు స్వేచ్ఛ లేదా అని అంటూ ఉంటుంది వసు. అయ్యో అవేమి లేదమ్మా, వాళ్ళ మాటలేం పట్టించుకోకు అని అంటూ ఉంటారు చక్రపాణి గారు. అసలు అదేం కలకందో మీకు తెలుసా అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఏదైనా కనని, అది కలే కదా, నిజం కాదు కదా అని అంటూ ఉంటారు చక్రపాణి గారు వసుని సపోర్ట్ చేస్తూ. హా ఈరోజు కల అంటుంది, రేపు ఇంకేమంటుందో అని అంటూ ఉంటుంది సుమిత్ర. అబ్బా నన్ను డిస్టర్బ్ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్తారా, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకోవాలి అని అంటూ ఉంటుంది వసు. హే తనని డిస్టర్బ్ చేయకండి, వసును వదిలేయండి. అది కాదండి, అది భోజనం కూడా తినలేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. లేచిన తర్వాత తింటుందిలే, తన్ను ప్రశాంతంగా ఉండనివ్వండి, ఎందుకు తనని ఇబ్బంది పెడతారు, పదండి అని వసు రూమ్లో నుండి వాళ్ళిద్దరిని బయటకు తీసుకొచ్చేస్తారు చక్రపాణి గారు. Thank you నాన్న, my sweet daddy నన్ను అర్థం చేసుకుంటాడు అని వసు బెడ్ దుప్పటి మూసుకు వేసుకుని బెడ్ పైన పడిపోతుంది. చక్రపాణి గారు వసుని చూసి నవ్వుకుంటారు. వసు నిద్రపోతూ ఉంటుంది. రిషి బైక్ పైన రూమ్కి వెళ్తూ ఉంటాడు కదా. హలో మాస్టారు, మరీ అంత స్పీడ్గా వెళ్ళకండి, నాకు చాలా భయంగా ఉంది, పడిపోతానేమో అని అనిపిస్తుంది, కొంచెం స్లోగా డ్రైవ్ చేయరాదు అని వాయిస్ వినిపిస్తుంది వెనక నుండి రిషికి. హా అదేంటి ఎవరో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది అని రిషి డ్రైవ్ చేసేవాడే వెనక్కి తిరిగి చూస్తాడు. ఇంకెవరు, వసు కనిపిస్తూ ఉంటుంది బైక్ పైన కూర్చుని. హే బుద్ధి లేదా నీకు, అయినా ఈ టైంలో నువ్వేంటి నా బైక్ మీద అని అంటూ ఉంటాడు రిషి. ఎంత స్పీడ్ ఉందో కూడా చూసుకోకుండా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నావు కదా, అందుకే నిన్ను హెచ్చరించి వెళ్దామని వచ్చాను అని అంటూ ఉంటుంది వసు. హలో నువ్వేం నాకు చెప్పక్కర్లేదు ఎలా డ్రైవ్ చేయాలి ఏంటి అనేది అని అంటూ ఉంటాడు రిషి డ్రైవ్ చేస్తూనే. ఆహా అయితే మరి ఎంత స్పీడ్లో వెళ్ళాలి, నువ్వెంత స్పీడ్లో వెళ్తున్నావు చెప్పక్కర్లేదన్నప్పుడు రూల్స్ పాటించాలి కదా, రూల్స్ అతిక్రమిస్తే శిక్ష పడుతుంది అని అంటూ ఉంటుంది వసు. చూడు నీతో గొడవ పడేంత ముచ్చట్లు పెట్టేంత టైం నా దగ్గర లేదు, నన్ను మాట్లాడించుకో, నన్ను డిస్టర్బ్ చేయకు అని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు రిషి. నీకు కూడా సేమ్ డైలాగ్, నన్ను కూడా డిస్టర్బ్ చేయొద్దు అని అంటూ ఉంటుంది వసు. ఏంటి నా బైక్ మీద కూర్చుని నన్నే అంటావా అని అంటూ ఉంటాడు రిషి. హలో, నీ బైకా? ఎక్కడ ఎక్కడ రాసింది చూపించు అని అంటూ ఉంటుంది వసు. హలో, ఈ బైక్ రాఘవ అంకుల్ వాళ్ళది, బైక్ నన్ను వాడుకోమని ఇచ్చారు అని అంటూ ఉంటాడు రిషి. మరి అంకుల్ది కదా, అంకుల్ నన్ను కూడా కూర్చోమని చెప్పారు అని అంటూ ఉంటుంది వసు. నిన్ను అసలే లేట్ అవుతుందని నేను టెన్షన్లో ఉంటే నీ నసేంటి నాకు అని అంటూ ఉంటాడు రిషి. నస అనుకున్నప్పుడు నాతో ఎందుకు మాట్లాడుతున్నావు? మాట్లాడుకో, నీ పని నువ్వు చూసుకో, జాగ్రత్తగా డ్రైవ్ చెయ్యి, నా పని నేను చూసుకుంటా, నేను జాగ్రత్తగా కూర్చుంటాను అని అంటూ ఉంటుంది వసు. ఛ, నిజమే, నాదే తప్పు నీతో మాట్లాడడం అని డ్రైవ్ చేస్తూ ఉంటాడు కోపంగా రిషి. వసు వెనకాల కూర్చుని నవ్వుకుంటూ, కోపంగా ఉంటే ఉన్నావు, తిట్టుకుంటే తిట్టుకున్నావు కానీ స్లోగా డ్రైవ్ చేయవి, అంత ఫాస్ట్గా వెళ్తే నాకు భయం అని అంటూ ఉంటుంది. రిషి వెనక్కి తిరిగి సీరియస్గా చూస్తాడు. ఏ ముందు చూడు, వెనక్కి చూస్తావేంటి, చంపేయాలని ప్లాన్ వేస్తున్నావా ఏంటి అని అంటూ ఉంటుంది వసు. రిషి అసహనంగా ముందుకు చూస్తూ బైక్ నడుపుతూ ఉంటాడు. అలా ఇంటికి వచ్చేస్తారు. రిషి బైక్ పార్క్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ తన ఫ్లాట్లోకి వచ్చి హడావుడిగా ఫ్రెష్ అయ్యి ఆల్రెడీ సర్ది పెట్టుకుని ఉన్న బ్యాగ్ని పట్టుకుంటాడు వెళ్దామని ఎయిర్పోర్ట్కి. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.